తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురానికి ఏమైంది, అసలు ఏం జరుగుతుంది ఆ ఊర్లో? ఎవరిని కదిపినా కూడా కన్నీటి బాధ. ఎందుకంటే ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ క్యాన్సర్ బాధపడుతున్నాము అని చెప్తున్నారు. ఎవరిని కదిపినా కూడా ఒళ్ళంతా తూట్లు పడి మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అసలు ఈ క్యాన్సర్ ఎందుకు వచ్చింది అని చెప్పి ఆ ఊరు వాళ్ళంతా ఎవరిని కదిపినా కూడా ఇదే బాధ చెప్తున్నారు. మాకు ఒళ్ళంతా తూట్లు పడిపోయి చాలా బాధగా ఉంది అని చెప్తున్నారు బలభద్రపురం జనం. కాబట్టి అసలు ఏం జరుగుతుంది ఆ ఊర్లో, ఎందుకు ఇలా అవుతుంది అని ఒక్కసారిగా ఆ ఊరు వెళ్ళి ప్రతి ఒక్కరూ కనుక్కుంటున్నారు, అసలు ఏమవుతుంది బలభద్రపురానికి ఏమైంది అని చెప్పి. క్యాన్సర్ ఎంత ఇబ్బంది పెడుతుంది కాబట్టి వారిని ఎవరిని అడిగినా సరే మాకు ఎందుకు వస్తుంది, ఈ చుట్టుపక్కల వారికి ఏమవుతుంది, చిన్న పెద్ద ఎవరికి తేడా లేకుండా అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. కాబట్టి వీళ్ళకి ఎవరైనా సాయం చేస్తే బాగుంటుంది, మాకు ఏదైనా పరిష్కారం చూపిస్తే బాగుంటుంది అని చెప్తున్నారు తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం జనం. చూస్తూనే ఉండండి Suresh@rednam YouTube channel. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.